Hello all, hi అందరికీ, welcomes to S P Village Vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లోనే సింపుల్గా ఫ్రూట్ సలాడ్ని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్లోకి కొన్ని గ్రేప్స్ అయితే తీసుకొని కొంచెం సోడా ఉప్పు లేదా నార్మల్ సాల్ట్ని అయితే వేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు చేత్తో మంచిగా కడుగుతూ ఈ వాటర్లోనే ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఈ గ్రేప్స్ని అయితే ఉంచుకోవాలండి. తర్వాత టూ త్రీ టైమ్స్ నార్మల్ వాటర్ని అయితే పట్టి మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకు ఇలా చేస్తున్నాము అంటే పండ్ల తోటలకి ఎక్కువగా ఫెర్టిలైజర్స్ అయితే వాడుతున్నారండి. సో ఆ కెమికల్స్ అనేవి ఈ ఫ్రూట్స్ మీద నుంచి రిమూవ్ అవడం కోసం మనం ఇలా అయితే చేస్తున్నాము. ఇప్పుడు ఒక బనానాని అయితే తీసుకుని ఇలా సన్నగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజు యాపిల్ని తీసుకొని పీల్ తీసేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ముందుగానే ఒక మీడియం సైజు దానిమ్మకాయ అయితే తీసుకుని ఇలా గింజలుగా ఒలిసి అయితే పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న గ్రేప్స్ని కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటే బాగుంటుందండి. లేదా మేము గ్రేప్స్ గ్రేప్సే యాడ్ చేసుకోవాలనుకుంటున్నామంటే అది మీ ఇష్టం. మీరు గ్రేప్స్ని ఏ విధంగానైనా ఫ్రూట్ సలాడ్లోకి తీసుకోవచ్చు. హాఫ్ లీటర్ పాల్ని ఒక బౌల్లోకి తీసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన పాలని కొన్ని ఒక బౌల్లోకి తీసుకొని టూ టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని అయితే యాడ్ చేసి ఉండలు లేకుండా మంచిగా పాలల్లో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకుంటున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పాలల్లోకి కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఉండలు అనేవి ఏమీ లేకుండా స్పూన్తో అయితే మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
చూడండి, పాలల్లోకి కస్టర్డ్ పౌడర్ మంచిగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు పాలని గరిటెతో తిప్పుతూ మీగడ అనేది కట్టకుండా చూసుకోవాలండి. చూడండి, ఇలా గరిటెతో కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. పాలు మంచిగా మరిగేంత వరకు గరిటెతో కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి. చూడండి, పాలు మంచిగా మరిగాయి. ఇప్పుడు ఈ మరిగిన పాలల్లోకి ఒక పావు కప్పు వరకు పటిక బెల్లం అయితే తీసుకొని మంచిగా గరిటెతో అయితే కలుపుకుందాము. మీరు పటిక బెల్లం ప్లేస్లో పంచదారనైనా తీసుకోవచ్చండి. నేను ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి పటిక బెల్లం అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మనం కస్టర్డ్ పౌడర్ కలిపి పక్కన పెట్టుకున్న పాలని ఇప్పుడు ఈ మరిగిన పాలల్లోకి అయితే యాడ్ చేసుకుని మంచిగా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లో ఉంచుకొని ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు పాలనైతే మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేంత వరకు స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి. మీడియంలో కానీ హైలో కానీ అసలు పెట్టుకోవద్దు. చూడండి, మంచిగా చిక్కగా అయ్యేంత వరకు పాలనేవి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు గరిటెతో తిప్పుతూ మరిగించుకోవాలి.
ఇలా పాలనేవి చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకొని స్టవ్ మీద నుంచి దింపి ఈ పాలని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఈ ఫ్రూట్స్ని అయితే కలుపుకోవాలండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన క్లిప్ అయితే మిస్ అయింది, సో అందుకే మీకు వివరంగా చెప్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని ఈ బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చండి ఫ్రూట్ సలాడ్లోకి. నేనైతే యాపిల్, దానిమ్మ, బనానా, గ్రేప్స్ అయితే తీసుకున్నాను. దానిమ్మ గింజలు వేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి సలాడు, ఫ్రూట్ సలాడు. చూస్తున్నారు కదా, ఇంతే అండి. చాలా అంటే చాలా సింపుల్ అండి ఫ్రూట్ సలాడ్ తయారు చేసుకోవడం. ఇలా ఫ్రూట్స్ అన్నీ వేసిన తర్వాత మంచిగా స్పూన్తో అయితే అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోండి. చూడండి, చల్ల చల్లగా కూల్ కూల్గా ఈ సమ్మర్లో మంచిగా తినొచ్చు ఫ్రూట్ సలాడ్ని. ఇప్పుడు ఈ ఫ్రూట్ సలాడ్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి అయితే తీసుకున్న తర్వాత పైన ఇంకొన్ని ఫ్రూట్స్ని అయితే వేసి మంచిగా కలర్ఫుల్గా కనిపించేలా గార్నిష్ అయితే చేసుకుంటాను. చూడండి, ఇలా ఫ్రూట్స్ అన్నీ వేసి మంచిగా సలాడ్ మీద గార్నిష్ అయితే చేశాను. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఫ్రూట్ సలాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.